చెప్పనా హలో హలో స్వామి మాది రాయదుర్గము ఇక్కడ చెక్పోస్ట్ గొల్లపల్లి రోడ్లో కొండ పక్కన మేము క్లీన్ చేసుకొని అయ్యప్ప స్వామి గుడి టెంట్ వేసుకుందామని అనుకున్నాము స్వామి ఈ చిందనూరు నాగరాజు స్వాముల వారు ఇసుక దంద చేస్తున్నారు దంద చేస్తున్నారు అని చెప్పేసి మన ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస వాళ్ళ ఫ్యామిలీ పైన కూడా ఆ బండాలు వేస్తున్నారు ఇలాంటివి వేయడం మానుకోవాలని కోరుకుంటున్నాం స్వామి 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 శ్రేణం స్వామి ఈరోజు రాయదుర్గం పట్టణంలో మన గొల్లపల్లి పోయే రోడ్లో చిన్న అయ్యప్ప స్వామి గుడి నిర్మించుకోవాలని మేము దాదాపుగా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి మాలేయడం జరుగుతుంది ఏ రోజు ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ వార్డు మెంబర్ కానీ మాకు సహకరించలేదు ఏదో మాకు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పేసి మేము ఏదో గుడి కట్టుకొని ఇక మన రాయదుర్గంలో దాదాపుగా ప్రతి సంవత్సరం ఐదు వందల నుంచి ఆరు వందల మంది మాలేస్తున్నారు మేము ఏదో చేసుకుందామని చెప్పేసి ఇలా చేస్తుంటే ఏదైనా కూడా రాయదుర్గంలో వచ్చేపాటికి కొంతమంది ఈ రాజకీయ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే మంచి గుడి నిర్మాణం చేయించుకునే టైంలో గందా చేస్తున్నారు నీళ్ళు దోకుపోతున్నాడు ఇసుక తీసుకుపోతున్నాడు అయ్యా మేము చేస్తున్నది అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టుకునేదానికి కాదు అంతే తప్ప ఏ ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు కానీ అతని బంధువులు కానీ ఏదేదో చిన్న అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి వాళ్ళది ఏది దీంట్లో మాకు వాళ్ళకి సంబంధమే లేదు అసలు యాక్చువల్గా మేము ఏదో మాతో తోచినంత వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు వేసుకొని ఇదంతా క్లీన్ చేసుకోవడం జరిగింది ఇది ఏదైనా మంచి పని దానికి అడ్డుకోవడం చాలా తప్పు ఏదైనా మీ వంతు సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలను అడ్డుకోవడం చాలా తప్పు అతని పేరు ఏం పేరు చింతనూరు నగరాజు గారు మీరు ఇంకొకసారి చెప్తున్నానండి ఏదైనా మంచి కార్యానికి శ్రీకారం చుట్టేటప్పుడు ఇలాంటి అడ్డంకులు తేవదండి ఏదైనా మీరు రాజకీయ పరంగా ఉంటే మీరు రాజకీయ చూసుకోండి తప్ప ఇలాంటి గుడి నిర్మాణాల గురించి ఏమై గుల మతాల గురించి మీరే అడ్డు పెడుతున్నారు ఇప్పుడు చిప్పుడు ఇప్పుడు పక్కలో ఉందండి ఇప్పుడు వాళ్ళు కూడా మాకు వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు సార్ స్వామి మీరు కట్టుకోండి గుడి కట్టుకోండి మాకు ప్రోత్సహిస్తున్నారు అలా ముందుకు వచ్చి మా ఏదైనా చేయాలి కానీ దందా ఏందో ఇసుక మాకు ఎందుకంటే ఇది దయచేసి ఇలాంటి మాట్లాడకూడదు చిన్ననూరు గారు మీరు అర్థం చేసుకోండి దీని ఇంతటితో ముగింపు పలికి ఇంకొకసారి అది ఇది అని చెప్పేసి అడ్డు పడకూడదని కోరుకుంటున్నాను స్వామి ఇలా వాటికి ఉందని చెప్పేసి వాళ్ళు ఈ బెస్తలు కూడా వచ్చారండి మేము దాని దాని పరం మేము మేమేం మాట్లాడడంలే ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రోత్సహించాలి వాళ్ళు దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళు ఏదో వాళ్ళ పూర్వీకులని ఏదో శ్మశానం వాటికిగా పెట్టుకున్నారు అది వద్దు అని చెప్తున్నారు మేము దానికి అడ్డుకోలేదు దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు సరే ఇప్పుడు మన పెద్దవాళ్ళు కానీ రెండు నెలవాళ్ళు కానీ ఇంకోరు కానీ దాన్ని ప్రోత్సహిస్తున్నారు అనమాట సరే మీకు ఉంది కదా చేసుకోండి మేము అడ్డుపడమని చెప్తున్నారు అందుకోసం దీని ఈ విషయంలో కూడా గుడి నిర్మాణంలో కూడా ఎటువంటి అడ్డంకులు రాకూడదు రావద్దండి దయచేసి ఏదో మీరు సింపుల్ గా చెప్తాను మన నియోజకవర్గంలోనే ఒక కనేకాలు కావచ్చు రూకొండ కావచ్చు మళ్ళీ వచ్చేసి కళ్యాణం ప్రతి ఒక్కది కదా వైయస్వామి టెంపుల్ ఉంది మా దురదృష్టం ఏమంటే ఈ రాయదుర్గంలో మాకు టెంపుల్ అనేది లేదు ఏదో ఈసారి కావాల్సిందే అసలు వారు ఆధ్వర్యంలో గుడి కట్టుకోవాలని మేము ఇది ఇది ప్లాన్ చేసుకుంటున్నాము దాన్ని అడ్డుకోకూడదని కోరుకుంటున్నాం సార్